హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నిన్న మార్నింగ్ అండి. నేను కార్తీక సోమవారం కదా, నిన్న పొద్దున్నే అనమాట. ఇంకా 4:30 4:40 కల్లా ముగ్గు అయితే పెట్టేసుకొని ఇంక ఇలాగ గుమ్మం ముందైతే ఇలా ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా పూజ అనేది ఇంకా చేసేసుకున్నామన్నమాట. ఇంకా ఉదయాన్నే మా వారికి అయితే డ్యూటీ ఉందన్నమాట. అది కాక పీటీ ఉంది. ఇంకా ఉదయాన్నే పూజ చేసుకున్నాం కదా, ఆయన అయితే పీటీకి అయితే బయలుదేరారనమాట. ఇంక నేను ఇక్కడ రోటీ దగ్గర కూడా పూజించేసుకుంటున్నానండి. ఎప్పట్లాగేను కార్తీక మాసంలో ఖచ్చితంగా రోలును పూజించుకుంటే చాలా మంచిదండి. ఇంక నేను అదే ఫాలో అవుతానన్నమాట ప్రతి ఇయర్ కూడాను. మామూలుగా ఫ్రైడే, ఇంకా ఇప్పుడు కార్తీక మాసంలో సోమవారాలు కూడా ఇలాగ పెట్టేసుకుంటానన్నమాట. ఇంకా చక్కగా పూజ అయితే అయింది. ఇంక ఇలాగ పెట్టేసుకొని ఇంకా కాసేపు అలా కూర్చుంటానన్నమాట. ఇంకా వంట అనేది స్టార్ట్ చేస్తానండి. త్వరగా అయిపోయేటట్టు పెట్టేస్తానన్నమాట. ఎందుకంటే ఉదయాన్నే లేచున్నాను కదా, కొంచెం అలా అనిపిస్తుంది. ఇంకా సోమవారం కదా, కొంచెం పప్పులాగే చేస్తాను. 1 వీక్ అయిపోయింది. లాస్ట్ మండే అప్పుడు కార్తీక సోమవారం అప్పుడు పప్పు చేశాను. అప్పటి నుంచి మళ్ళీ 1 వీక్లో ఎప్పుడూ చేయలేదండి మళ్ళీ కూడాను. ఇంక ఇవాళైతే పప్పే చేస్తానన్నమాట. ఇంకా పప్పు కోసం ఇంకా అన్నీ నానబెట్టేసుకొని కాసేపు అలా టీ తాగేసి ఇంకా స్టార్ట్ చేస్తాను పని అనేది. ఇంక ఇలాగా రోలునైతే చక్కగా పూజించేసుకొని ఒక దండం అయితే పెట్టేసుకుంటానన్నమాట. నాకు పెద్ద పెద్దగా ఆశలేమి ఉండవండి. చక్కగా ఆ వారం వచ్చేసరికి పూజ చేసుకుంటే చాలు అని అయితే అనుకుంటాను. ఇంకా ఆ పూజ చేసుకున్నానంటే ఎంత హ్యాపీనెస్ అంటే అంత హ్యాపీనెస్ అనమాట నాకైతే మటుకు. చక్కగా పూజ చేసుకున్నాను ఇవాళ అని చెప్పి హ్యాపీగా ఉంటాను. అదేదో ఒక చీర కొనుక్కుంటేనో నగలు కొనుక్కుంటేనో వచ్చే ఆనందం కాదండి, అది మనస్ఫూర్తిగా వచ్చే ఆనందం అనమాట. అది చేసే వాళ్ళకి కొంచెం అర్థం అవుద్ది అనమాట. నేను నా మెంటాలిటీ అలాంటిదన్నమాట. ఇంకా పూజ చేస్తే చాలు, ఇవాళకి మంచిగా పూజ చేసుకోవాలి అని అయితే అనుకొని ముందు రోజే అన్ని పనులన్నీ చేసేసుకుంటానన్నమాట. చక్కగా ఇల్లులన్నీ తుడిచిపెట్టేసుకొని దీపారాధన కుందులన్నీ నైటు 2 కుందులు ఉంటాయండి, ఒకటైతే కడిగి పెట్టేసుకుంటానన్నమాట. ఒక దీపారాధన వెలుగుతూ ఉంటుంది, ఒకటైతే కడిగి నీట్గా పెట్టేసుకుంటాను. పొద్దున్నే మళ్ళీ హడావిడి లేకుండా వెంటనే ఇంక గుమ్మం తుడిచి ఇంక స్నానం చేసి దీపారాధన చేసేటట్టే ఉంటుందన్నమాట. ఇంకా నేనైతే పప్పు అయితే పెట్టేసి అన్నం పెట్టేసి కొన్ని టీ పెట్టుకొని మా వాడిని లేపి కూర్చోబెట్టేశాను. ఇంకా వాడిని చదువుకోరా అంటే ఇంకా నల్లగా పెట్టుకొని కూర్చోన్నాడు అనమాట. ఒక్కరోజు సండే వస్తే చాలండి, నెక్స్ట్ డే బద్ధకం వస్తుంది అనమాట. ఇంకా తెలుగు అనేది మరీ బోర్ అనమాట అండి మావాడికైతే మటుకు. మావాడేనా అందరి పిల్లలు కూడా ఇలాగే ఉంటారా తెలుగు విషయంలోనైతే అనిపిస్తుంది నాకు. నిన్నేదో హోంవర్క్స్ ఇచ్చారంట, రివిజన్ హోంవర్క్ తెలుగు అనేది, అది ముందు పెట్టుకొని కూర్చో ఉన్నాడు. అదే ఇంకేదన్నా అయ్యుండుంటే మనం చెప్పకముందే అయిపోయిద్ది అనమాట. ఇంకా చిన్నగా ఎలాగోలాగా రాసేసుకున్నాడు. ఇంకా లాస్ట్లో కొంచెం ఉంది, అది అవ్విద్దా అంటే ఇంకా అవ్విద్దులే మమ్మీ అంటూ ఉన్నాడు.
నేను ఇంకా అక్కడ కూర్చొని ఇంకా చక్కగా ఒక కప్పు నిండుగా టీ అయితే తాగేస్తున్నానండి. పొద్దున్నే పూజ అయిందంటే ఇంకా హడావిడి అనేది కొంచెం తగ్గిద్ది అనమాట నాకైతేను. ఇంకా టీ అనేది తాగేస్తానమాట. 6:40 అలాగైతే లేపేస్తానండి మా వాడిని. ఈ లోపల నేను బియ్యం అవి వేరేసి, ఆ బియ్యం అయితే మామూలుగా ఇంటి దగ్గర నేను తీసుకొచ్చినాయండి. కొన్ని మట్టిగడ్డలు, కొన్ని రాళ్ళు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అవైతే ఏరుకొని నానబెట్టేస్తాను. కొంచెం నానితే అన్నం అనేది ఒదిగిద్ది అనమాట. ఇంకా అలాగా నానబెట్టేసి పెట్టేసి నేను టీ తాగే లోపల అన్నము పప్పు రెండు అయిపోయాయి. ఇంకా పప్పుకు తాలింపు పెట్టేసి, అదేనండి తిరగమాత పెట్టేసేసి, ఎర్రగడ్డ ఏమి వేయలేదు. కార్తీక సోమవారం కదా, తెల్లగడ్డ ఎర్రగడ్డ ఇవేమి వేయనమాట. సోమవారం ఒక్కరోజేనండి, డైలీ అయితే కాదు. ఇంక నేనైతే టిఫిన్ అయితే ఉప్మా అయితే చేస్తున్నానండి. టిఫిన్ పిండిలు ఏమీ లేవన్నమాట. ఇంకా ఉప్మా కూడా రవ్వ వేపించి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా ఎండుమిరపకాయలు టమాటా మాత్రమే వేసాను అనమాట. దానిలో కూడా ఎర్రగడ్డ అనేది వేయలేదు కాబట్టి కొంచెం టమాటాలు ఎక్కువ వేస్తే టమాటా బాత్ లాగా అయితే చేసేసాను అనమాట. ఇంకా చక్కగా వేడివేడిగా ఇంకా అప్పటికప్పుడే తినేటట్టు ఉండేటట్టు అయితే చేస్తాను. మళ్ళీ ముందే చేసి పెట్టానంటే ఉప్మా అది వేడి మీద తినాలి, ఇంకా చల్లగా పోయిందంటే ఇంకా తినడం కష్టం అనమాట. ఇంకా అందుకని చెప్పి ఇంకా మా వారు పీటీ నుంచి వచ్చే టయానికల్లా ఇంకా వీడు స్కూల్కి వెళ్ళే టయానికి కరెక్ట్గా రెడీ చేసి పెట్టేస్తానమాట. ఇంకా సింపుల్గా అయిపోయిందండి కర్రీ అనేది. ఇంకా పెరుగు ఈ పప్పు అయితే పెట్టేస్తాను. ఈ లోపల మా వారు రానే వచ్చేసారనమాట. ఇంకా టిఫిన్ అయిందా అన్నట్టు. ఈ టిఫిన్ ఎంతసేపు అండి ఉప్మా అయితేను, వేడి నీళ్ళు కాగిందంటే రవ్వ వేసేసి ఇంకా పెట్టేయడమేనమాట. ఇలా అయితే ఉదయం లంచ్ బాక్స్ అప్పుడు ఈజీగా సింపుల్గా ఉండే కర్రీలు అయితే పెట్టుకుంటానండి. తెగ హడావిడి పడిపోయి అవి కోసి ఇవి కోసి ఉన్న టైం అక్కడ కానుకేసుకోను అనమాట. సింపుల్గా ఉండేటట్టు చేసేస్తాను. కొంతమంది అంటూ ఉంటారు, మీ కూరలు ఎవరు తింటారు, ఎప్పుడు చూసినా పప్పు సాంబారు ఇవేనని. ఎవరి ఎవరి వంటలు వాళ్ళకి నచ్చుతాయి కదండి. ఒకరికి నచ్చాలి అని మనం అయితే వండుకోము, వాళ్ళకి నచ్చేటట్టు మనం తినలేము. మన రుచి వేరుంటుంది, వాళ్ళ రుచి వేరుంటుంది. అదేవిధంగా వాళ్ళ అభిప్రాయాలు వేరు, ఎప్పుడు చెప్పినట్టే మన అభిప్రాయాలు వేరు. మనది మనకేనమాట. అవతల వాళ్ళ గురించి ఆలోచిస్తే మన మైండ్ పోయిద్దండి ఎప్పుడైనా కూడాను. కొంతమంది అదేనమాట నమ్మేస్తారు. ఆడవాళ్ళు ఒకటండి, ఎవరన్నా మంచిగా మాట్లాడారంటే ఇంకా మన లోపల ఉండే గుట్లు అన్నీ కూడా వాళ్ళకి వివరించేస్తారనమాట. ఏదన్నా వాదనకి వచ్చినప్పుడు అవి వాళ్ళన్నీ బయట పెడతారనమాట. మనం చెప్పడం ఎందుకు, వాళ్ళ చేత చెప్పించుకోవడం ఎందుకు అని అయితే అనిపిస్తూ ఉంటుంది కొన్ని కొన్ని విన్నప్పుడు. ఇలా అయితే టిఫిన్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా లంచ్ బాక్స్ కూడా పెట్టేస్తాను అనమాట అండి. ఇలా అయితే సింపుల్గా వీడియో షేర్ చేశాను. ఎలా ఉందండి?